అన్నమాచార్యుల వారి రచనల్లో కనిపించే అద్భుతం ఏమిటంటే మానవ జీవితం ఎలా ఉండాలో కూడా వర్ణించి చెప్పారు. కలదిదివో సుఖము కలిగినను గర్భము నిలువక మానునా, మలసి కామ్యకర్మములకు జొచ్చిన మగుడ పుట్టువులు మానునా, పరగ ఇంద్రజిత్తుడు హనుమంతుని బ్రహ్మాస్త్రంబున కట్టి అరయనందుపై మోకులు కట్టిన అలా బ్రహ్మాస్త్రము వదలే. హనుమ లంకానగరంలో యుద్ధం చేసేటప్పుడు ఏం జరిగింది? ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రంతో హనుమను బంధించే ప్రయత్నం చేశాడు. ఆ బ్రహ్మాస్త్రం కూడా ఆయన్నేమీ చెయ్యలేదు నిజానికి. ఎందుకంటే చిన్ననాడే బ్రహ్మగారు వరం ఇచ్చారు హనుమకు, నా అస్త్రం వల్ల కూడా నీకు ఏ విధమైనటువంటి అపాయం లేదని. కానీ పెద్దల పట్ల ఉండేటువంటి గౌరవం వల్ల ఆ అస్త్రానికి బంధింపబడినట్లుగా ఉన్నాడు హనుమ. ఆ సమయంలో పామరులైనటువంటి రాక్షసులందరూ కూడా సాధారణమైన తాళ్లను తీసుకొచ్చి, గుడ్డలను తీసుకొచ్చి బ్రహ్మాస్త్రబద్ధుడైనటువంటి హనుమపై మళ్ళీ కట్టడం మొదలెట్టారు. దానివల్ల ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రం నిర్వీర్యమైపోయింది. అంటే అర్థం ఏమిటంటే భగవంతుణ్ణి అపరిమితంగా నమ్మడం అనేటువంటిది బ్రహ్మాస్త్రం లాంటిది. ఆ బ్రహ్మాస్త్రం మీద మళ్ళీ తాళ్ళు కట్టడం అనేటువంటిది ఏమిటంటే మన సొంత బుద్ధిని వాడడం. ఎప్పుడైతే మన బుద్ధిని వాడి స్వతంత్రులమని మనం భావన చేస్తామో అప్పుడు భగవంతుడి అనుగ్రహానికి దూరం అయిపోతాం. ప్రపత్తి అనేటువంటిది ఉండాలి. ఇక్కడ ఆ హనుమను బంధించినటువంటి బ్రహ్మాస్త్రం దైవస్వరూపమైతే ఈ రాక్షసులు చేసినటువంటి పనేమో వారి పామరత్వానికి, భగవంతుని పట్ల నమ్మకం లేకపోవటానికి ఉదాహరణగా నిలుస్తూ ఉన్నది. అది నిజమే. ఎందువల్లంటే మన జీవితంలో మనం ఏదైతే ఎక్కువగా భావన చేస్తూ ఉంటామో, ఆలోచిస్తూ ఉంటామో అదే మనకు ప్రాప్తిస్తుంది. పూర్వం ఒక భక్తుడు ఉండేవాడు, జడభరతుడు అని. ఆ జడభరతుడు ఒక జింకను తదేకంగా ఏకాగ్రతతో చూచి చూచి మరణించే సందర్భంలో తాను కూడా మరుసటి జన్మలో జింకగా పుట్టాడు. అదే గనక మరణించేటువంటి సందర్భంలో భగవంతుని పట్ల గనక దృష్టి ఉన్నట్లయితే మోక్షాన్ని పొందేవాడు. కాబట్టి నిరంతరము తదేకమైనటువంటి ధ్యానంతో పరమాత్మను దృష్టిలో పెట్టుకోవాలి అని అన్నమాచార్యుల వారి సంకీర్తనలో మనకు గోచరిస్తూ ఉన్నది. అదేవిధంగా హనుమంతుని యొక్క భక్తి ఎంత గొప్పది అంటే ఇతరమైన దాన్ని ఏది కూడా ఆయన గ్రహింపడు. శ్రీరామచంద్రమూర్తే నాకు దైవము అని ప్రకటించినటువంటి వారు హనుమ. అటుగనత బట్టిన వ్రతముండగా అన్యమతము నటనలనెందును పొందక జీవుడు నడుమనే మోరుడైనట్లు మనకంటూ ఒక ధర్మము ఏర్పాటు చేయబడి ఉండంగా దాన్ని ఇష్టపడకుండా స్వధర్మే నిధనం శ్రేయ అనేటువంటి మాట మరచి అన్యమైనటువంటి వాటి కోసం పరిగెత్తేటువంటి వాళ్ళు పతనమైపోతారు. మనం ఆచరించేటువంటి ధర్మాన్ని మనం నిశ్చలంగా ఆచరించాలి. అదే పరమము అనేటువంటి భావన చెయ్యాలి. శ్రీ వెంకటపతి నొక్కని దాస్యము భజయించిన నరుడు ఘటనల నాతని కైంకర్యములకు కడుపాత్రుడు కాకమానునా. అనన్యమైనటువంటి భక్తితో ఎవరైతే శ్రీ వెంకటేశ్వరుని పూజిస్తారో, భావిస్తారో, స్తుతిస్తారో, కీర్తిస్తారో వాళ్లకు ఆ స్వామి అనుగ్రహం లభించకుండా ఉంటుందా? ఆ స్వామికి పాత్రుడు కాకుండా ఉంటాడా అని హనుమ యొక్క స్వభావాన్ని, వెంకటేశ్వరుని యొక్క కరుణను కూడా చక్కగా సంకీర్తనలో పొందుపరిచి మానవులు ఈ విధంగా భక్తిభావంతో ఉండాలి అని తెలియజేసినటువంటి వారు శ్రీ అన్నమాచార్య స్వామి. అంతేకాకుండా హనుమను వర్ణిస్తూ ఇతడు రాముని బంటు ఇతనికెవ్వరెదురు చతురత మెరసీనిచ్చట హనుమంతుడు. ఈ హనుమంతుడు ఎంత గొప్పవాడంటే ఆకాశమంతయు నిండి అవ్వలకి తోకజాచి పైకొని పాతాళాన పాదాలు మోపి కైకొని దశ దిక్కులు కరముల కబళించి సాకారము చూపినాడిచ్చట హనుమంతుడు. ఆకాశమంతా నిండిపోయాడు. అది ఎవరి స్వభావం అంటే పరమాత్మ స్వభావం. అసలు ఎంత స్వరూపాన్ని ధరించాడో తెలియదు. సీతాదేవి కూడా నువ్వు నన్ను నీ భుజాల మీద ఎక్కించుకుని తీసుకెడతానంటున్నావు, నీకంత సామర్థ్యం ఉన్నదా అంటే తన విశ్వరూపాన్ని చూపించాడు హనుమ. ఆకాశమంత ఎత్తు ఎదిగిపోయాడు. ఆ పాదాలు పాతాళానికి వెళ్ళిపోయినాయా అన్నంత ఉగ్రమైనటువంటి రూపం, దిక్కులన్నింటినీ కూడా తన చేతితో ఆక్రమించాడు. అంతటి హనుమంతుడు.